మన Tollywood super star Mahesh Babu గారి తాజా సినిమా గుంటూరు కారం. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు తెరకెక్కించినటువంటి ఈ సినిమాలో శ్రీలీల గారు, మీనాక్షి చౌదరి గారు హీరోయిన్స్గా నటించగా, కీలక పాత్రల్లో రమ్యకృష్ణ గారు, ప్రకాష్ రాజు గారు, జగపతి బాబు గారు, ఈశ్వరీరావు గారు, అలానే రఘుబాబు గారు నటించారు. ఎస్ తమన్ సంగీతం అందించినటువంటి ఈ సినిమాని హారిక హాసిని క్రియేషన్ సంస్థ అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే నిర్మించింది. మొదటి నుంచి కూడా అందరిలో మంచి అంచనాలు ఏర్పరిచిన ఈ సినిమా సంక్రాంతి పండుగ కానుక జనవరి పన్నెండున ఆడియన్స్ ముందుకు వచ్చి ఆశించిన స్థాయి టాక్ను అయితే అందుకోలేనప్పటికీ కూడా మొత్తంగా సూపర్ స్టార్ mahesh babu గారి స్టన్నింగ్ పెర్ఫార్మెన్స్, అత్యద్భుతమైనటువంటి క్రేజ్తో ఇప్పటికే రెండు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ని సొంతం చేసుకోవటం విశేషం. ఇక ఈ సినిమా చాలా ఏరియాల్లో బయ్యర్స్, డిస్ట్రిబ్యూటర్స్ని బ్రేక్ ఈవెన్ దగ్గరికి చేర్చింది. ఒకటి రెండు ప్రాంతాల్లో ప్రాఫిట్స్ జోన్లో కూడా చేరారు డిస్ట్రిబ్యూటర్లు. అయితే అక్కడక్కడ మరొక ఒకటి రెండు ప్రాంతాల్లో లాస్లు వచ్చినప్పటికీ కూడా ఈ టాక్తో సూపర్ స్టార్ mahesh babu గారి స్టార్డమ్ తోడై గుంటూరు కారంకి అత్యద్భుతమైనటువంటి కలెక్షన్స్ని తెచ్చిపెట్టింది. తాజాగా ఈ సినిమాని ముంబైలోని ఐమాక్స్ థియేటర్లో తన కుటుంబంతో కలిసి వీక్షించినటువంటి ప్రముఖ బాలీవుడ్ కథానాయకుడు హృతిక్ రోషన్ గారు ఈ సినిమాపై సంచలన కామెంట్స్ చేశారు. తనకు టాలీవుడ్లో ఎంతో ఇష్టమైన నటుల్లో mahesh babu గారు ఒకరని తాను గతంలో చెప్పానని, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి కాంబినేషన్లో ఆయన నటించినటువంటి తాజా సినిమా గుంటూరు కారం నేడు కుటుంబంతో కలిసి వీక్షించిన తనకు ఎంతో బాగా నచ్చిందని, mahesh babu గారి స్టన్నింగ్ పెర్ఫార్మెన్స్తో పాటు త్రివిక్రమ్ గారి taking, comedy, entertainment, action, dance వంటివి ఎంతో బాగా నచ్చాయని, ఈ సినిమా మంచి విజయం అందుకోవడంతో టీంకి తన తరపున ప్రత్యేకంగా శుభాభినందనలు అయితే తెలియజేశారు హృతిక్ రోషన్. ఇక ప్రస్తుతం గుంటూరు కారం మూవీ అనేక ప్రాంతాల్లో కూడా ఇంకా మంచి కలెక్షన్తోనే కొనసాగుతూ ఉండటం విశేషం.